హలో గైస్, బాగున్నారా? నేను బాగున్నాను. గోరాకు తెంపబోతున్నాను ఈరోజు. గోరాకు నూరుకొని పెట్టుకోవాలని ఉన్నది. చలో గైస్, గోరాకు దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చినాం ఫ్రెండ్స్ గోరాకు దగ్గరికి. తెంపుతున్నాను ఫ్రెండ్స్. తెంపిన తర్వాతకి మెత్తగా నూరుకొని పెడితే మంచిగా ఎర్రగా పండిద్ది ఫ్రెండ్స్. మీకు నూరిన తర్వాతకి చూపిస్తాను. అలా చిన్నప్పుడైతే తీపి గుర్తులు ఫ్రెండ్స్. తాటాకు వేసేది, తర్వాత చింతపండు వేసేది, అన్నీ రెండు మూడు తీర్లు వేసేది ఫ్రెండ్స్. చాలా ఎర్రగా పండు పండుతుంది. ఇప్పుడు రోడ్డు కాడికి వెళ్దాం ఫ్రెండ్స్, వెళ్దాం పదండి. ఇప్పుడు రోకల బండ దగ్గరికి వెళ్దాం. ఇలా నూరాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రోట్లు వేసి నూరుతున్నాను. మెత్తగా నూరుకొని, చిన్నప్పుడు బాగా నూరుకొని పెట్టుకునేది ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు మళ్ళీ నూరుకొని పెట్టుకోవాలనిపించింది. కొంచెం వాటర్ పోసుకుంటా ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఉండేది. ఇలా మెత్తగా అయిన తర్వాత ఫ్రెండ్స్ కొంచెం చింతపండు వేయాలి. తాటాకు కూడా వేయచ్చు ఫ్రెండ్స్, కానీ లేదు, సిటీలో ఉంటున్నాం కదా, తాటాకు ఇది దొరకవు ఫ్రెండ్స్. మెత్తగా నూరిన తర్వాతకి పెట్టేసుకుంటే ఎర్రగా పండుతుంది ఫ్రెండ్స్. మీలో గిట్ట ఏమేస్తారో కామెంట్ చేసి, మీరు గోరాకులో ఏమేమి వేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.